అబ్బా, ఈ కోడి పుంజు మీద మన్ను అయ్యా పొద్దుగాలనే గుత్తది, పొద్దాక పనిచేసేటోళ్ళకి నిద్ర లేకుండా చేస్తుంది. ఈ అమ్మాయి కోడి పుంజు మీద మన్ను పోయ్యా ఎవరిది దాపరించిందో ఏమో. ఏమయ్యా లేవా, ఈయనకైతే కిడుగు పడ్డ లేవు సావాడు. నిన్నే
ఏమైంది?
Intelligent fellow.
ఆ కోడి పుంజు చూడు, లేవంగానే ఊరుతాను, నిద్ర లేకుండా చేస్తుంది. కిడుగు పడ్డా లేవు, లేవా.
ఓయ్, ఎంతసేపు అంటావు? పొద్దుకు అంటే పొద్దెక్కేదాకా సోయి లేకుండా వంటావు.
పొద్దే కదా వండకపోతే నేను లేచి ఏం చేసేది? ఏమన్నా మూట కొట్టే పోయేది నాదే.
మూట కొట్టే మొగం లెక్కనే ఉన్నావు గానీ పొద్దు పొద్దుగల మీ వాదినే పాసనోరు వేసుకొని తిడుతుంది. అదేనా తిట్టుడు పద్ధతి? కోళ్ళ మీద పెట్టి మరీ తిడతాను నాడు.
ఏమైంది అబ్బా?
అమ్మ కోడి పుంజు రోజు నా నిద్ర మొత్తం ఖరాబ్ చేస్తుంది. ఏదో ఒక్కరోజు దాని కాళ్ళు ఇరగొట్టుకొని కోసుకొని తింటా, అప్పుడు కానీ నాకు సుఖంగా నిద్ర పడుతుంది.
తింటావు తింటావు, ఎందుకు తినవు? ఆ కోడి నీ అత్తారింటికి తెచ్చిన అనుకుంటున్నావా?
మా అత్తగారి దగ్గర నుంచి ఎందుకు తీసుకొస్తారా? నీకు దిక్కులేక మీ అత్తగారి దగ్గర నుంచి కోళ్ళని పాలకు తెచ్చుకున్నావు.
ఇగో బావా, మాటలు మంచిరాని మీరు మీరు ఏమన్నా అనుకోరి, కొట్టుకోరు, తిట్టుకోరి. మధ్యలో మా అవ్వగారు జోలు ఎందుకు తిత్తన్నావు? నేనేమన్నా మీ అత్తగారోళ్ళు పూట గట్టిలేని వాళ్ళు, పుస్తలకు దిక్కులేని వాళ్ళు అని ఎప్పుడన్నా అన్ననా?
ఏందే నా అవ్వగారు జోలు తీస్తాను? నీ అవ్వగారే పూటకు దిక్కులేని వాళ్ళు, పుస్తలకు గతి లేని వాళ్ళు. తెల్లారు లేవంగానే ఆ ఇల్లు ఈ ఇల్లు తిరుక్కుంటూ అడక తింటారు కదా నీ అవ్వగారు. నా అవ్వగారు జోలు తీస్తున్నావు?
అమ్మో అమ్మో, చూసినావా ఎట్లా మాట్లాడుతుందో? దీని నోరు పొక్కులు ఓడవా, దీని ఇంట్లో మన్నువాడా. మా అవ్వగారు జోలు తిత్తాను చూసినావా?
ఏందే ఊకున్న కొద్ది రెచ్చిపోతాను? చికెన్ టిక్కలు రాడాలా ఏమనుకుంటాను గోడ కేసు కొడితే.
నువ్వు కూడా చెట్టుకేసి గుద్దుతే ఉన్న పళ్ళని రాలాలే.
ఏందే నన్ను షెట్టు కేసు గుర్తావా? నా పన్ను రాలగొడతావా? రాయే, ఇవాళ నువ్వు నేను తేలిపోవాలి.
రాయే. ఏంటి నీకు?
ఏందే నువ్వు?
ఏంది? నీకు?
ఓ నలుకుంటున్నాడా? ఎందుకు చూస్తున్నావు?
చూడకుంటే ఏం చేస్తాడే? ఏం చేస్తాడు నీ మొగడు?
మీదకి నా ఇంటి మీద వచ్చి మరీ కొడతావా?
ఏ రమేష్, ఎటుపోతున్నారా?
పొలంకి నీళ్ళు పెడతాందుకు పోతున్నానే. ఇలా నా వంతు, రేపు మా తమ్ముని వంతు.
అది సరే గాని నీ పెళ్ళాము నీ తమ్ముని పెళ్ళాము రోజు కొట్లాడుకుంటుంటే మీ పాలెల ముంగట ఇజ్జత్ మానం పోతలేదురా మీది.
వాళ్ళు అట్లా కొట్టుకుంటుంటే నాకేమైనా సంబరమాయే? ఎంత చెప్పినా వినకుండా అట్లనే కొట్టుకుంటారు. దానికి నేనేం చేయాలనే?
ఉండు, మీ తమ్ముడు కూడా వస్తుండు. అరే రామ్ నీకారా.
ఏందే ఆయన ఉన్నప్పుడు నన్ను విలువద్దని చెప్పినా కదనే.
ఆయన ఏందిరా? ఆయన మీ అన్న కాదా?
ఆయనకి అవన్నీ ఏడ గుర్తున్నాయే? చిన్నప్పటి నుండి ముడ్డి కడిగి మూతి తుడిచి పెంచిన అవన్నీ మర్చిపోయిండాడు. ఇప్పుడు పెళ్ళాం కొంగు పట్టుకొని తిరుగుతుండు.
సార్ ఏంటి సార్ అది?
ఇప్పుడు అవన్నీ ఎందుకు కానీ రేపటి సంది నీ పెళ్ళాన్ని నువ్వు అద్దులో పెట్టుకో, వీని పెళ్ళాన్ని వీడు అద్దులో పెట్టుకుంటారు. మీ పిల్లలను చూసి ఊళ్ళో అందరు చెడిపోతురు.
ఇక భూమి వాళ్ళు కొట్టుకుంటే రాయింది, మా పిల్లలే కొట్టుకుంటురా?
మీ పిల్లలు లెక్కే వాళ్ళు కొట్టుకుంటలేరు. ఇట్లే కొట్టుకున్నారనుకో శరీర 20,000 దడవతి పెట్టించి పంచాయతీ పెట్టిస్తా. ఏమనుకుంటుర్రు?
సరే సరే తి, రేపటి నుంచి మా పిల్లలు కొట్టుకోకుండా మేము మా చూసుకుంటాం, కానీ ఊళ్ళో ఏం లొల్లులు కాకుండా చూసుకో ఇక నువ్వు. ఓ ఇక పెద్ద మనిషి వచ్చింది ఆగుతాడు.
తమ్ముడు, ఒక్క తల్లి కడుపులో పుట్టి సొంత అన్నదమ్ములై ఉండి కూడా ఇలా ఊరోళ్ళకి తెలియకుండా మన పెళ్ళాలకు తెలియకుండా ఇలా దొంగ చాటుగా మందు తాగాల్సిన కర్మ పట్టిందిరా మనకు.
ఏం చేద్దామంటావు మరి?
అయినా మనం కలిసి ఉంటే మన పిల్లలకి నచ్చకపోవడం ఏందన్నా? వాళ్ళకి భయపడి మనం ఇట్లా దొంగతనం మందాలనా?
యారాళ్ళు అంటేనే అట్లనే ఉంటారా. అన్నదమ్ములు కలిసి ఉంటే వాళ్ళకి నచ్చదు. చూద్దాం ఆ దేవుడు ఎంతకాలం ఇట్లా మనకు రాసి పెట్టిండో.
అందుకే కదన్నా వాళ్ళు పొట్టు పొట్టు కొట్టుకోవడానికే మనం రోజు స్కెచ్ల మీద స్కెచ్లు వేస్తున్నాం.
ఒరేయ్, జల్లెలు దాగి పోదాం పదరా, ఇంతకంటే ఎక్కువ తాగితే మన పెళ్ళాలకు అనుమానం వస్తుంది.
సరే అన్న, ఇంతకు రేపు ఏం ప్లాన్ చేసినావన్నా మన పిల్లలు జుట్టు జుట్టు పట్టుకుని కొట్టుకోవడానికి?
తమ్ముడు, రేపు జుట్లు కాదురా, చీపిరి గట్టలు తీసుకొని కొట్టుకునే ప్లాన్ చేసిండ్రా.
భలే వేశార్రా ప్లాను.
ఏమే ఏయ్, నువ్వు ఇక్కడ పొద్దెక్కేదాకా అంటే నీ ఆడాలేమో దాని ఆకిట్లో చెత్త మన ఆకిట్లోకి నొక్కుంది.
అవునా, మన ఆకిట్లకు నొక్కుతుందా? దాన్ని మైలపోలు తిత్త పనాడు.
నువ్వు చాలా కంత్రిలా ఉన్నావు బేటా.
రా, దాని సంగతి చెప్తుందా. అయ్యో అయ్యో అయ్యో, దీనికేం పుట్టింది? చేత గిట్ల పోసింది. ఓ గాడిద ముఖందానా, కానీ నెత్తికి ఆనే నీ ఊడ్చిన కోసిందా? నాకు ఇట్లా పోసినా ఏం పుట్టిందా నీకు?
ఓ మొద్దు ముఖం నానా, నా ఆకిట్ల కౌసు నీ ఆకిట్లకి ఎందుకు మొత్తనే? తెల్లారి దాకా దున్నుపోతలే వన్నావు, ఆకిట్ల కౌసు ఉండకపోతే బంగారం ఉంటుందా?
పొద్దెక్క దాకా కాక పొద్దుమీక దాకా కూడా వంటనే నీకేందే? నువ్వేమన్నా చేసి పెడతావా అని నాకు?
బర్రె లెక్క బాగానే ఉన్నావు కానీ నేను ఎందుకు చేసి పెడతా నీకు?
ఏందే బర్రె గిరని మాట్లాడుతున్నావు, ఏం పుట్టిందా నీకు?
నీకేం పుట్టిందే? నువ్వు గాడిద ముఖం అన్నప్పుడు లేదా అనే?
నన్ను
ఈ రోజు అయితే భలే ప్లాన్ చేసినావన్నా. యారాళ్ళు ఇద్దరు కొట్టుకుంటుంటే Pushpa cinema first day first show చూసినంత సంతోషం అనిపించింది అన్న.
మరి లేకపోతే ఏం తమ్ముడు, సొంత అన్నదమ్ములమైన మనకే మాట్లాడుకోవద్దంటారా? నువ్వు లేపు తమ్ముడు.
వీళ్ళేంది రోజు అందరి ముందర కొట్టుకుంటున్నట్టు చేస్తారు, ఇప్పుడు మాత్రం అన్నదమ్ములిద్దరు కలిసి మన తాలూకు ఉండరు. మీ సంగతి చెప్పు.
సొంత అన్నదమ్ములైన మనకే మాట్లాడుకోవద్దంటారా? తాగు తమ్ముడు.
నేను చెప్పే ముచ్చటింటే నీకే ఎరికుక్క ఖర్చునట్టు ఎరిలేసిపోతుంది.
ఏందే అంత ఏరిలేసిపోయే ముచ్చట?
వాళ్ళిద్దరూ కలిసి మీ ఇద్దరిని ఎర్రవలం చేసిండ్రు అక్క.
ఏందే ఏమంటానవే?
మీ ఇద్దరు రోజు కొట్టుకుంటుంటే వాళ్ళిద్దరూ కలిసి మంచిగా మందు తాగుతున్నారు అక్క. నిజం అక్క, వాళ్ళిద్దరూ కలిసి ఉంటే మీకు నచ్చట్లేదని మీ మధ్య గొడవ పెడుతుర్రు.
నువ్వెంత చెప్పినా నమ్మ దివ్య, నా మొగుడు అసలు కాదు.
మీరు ఇట్లా నమ్మరనే వీడియో రికార్డ్ చేసుకొని వచ్చిన.
radhika, చేతులు ఎందుకు కట్టేస్తున్నవే?
ఇలా మనం ఒక చిన్న గేమ్ ఆడదాం.
గేమా? ఏం గేము?
ఈ గేమ్లా నువ్వన్నీ నిజాలే చెప్పాలి. నువ్వు ఎడికెళ్ళొస్తాను?
బావి కాడికి వెళ్ళొస్తున్నా.
బావి కాడికి వెళ్ళొస్తున్నావా?
అవును.
నీళ్ళ వంతు ఈరోజు మీ తమ్ముడిది కదా.
అరే మన పొలం ఎట్లుందో చూసొద్దామని పోయి వచ్చిందే.
పొలం ఎట్లుందో చూద్దామని పోయినావా?
అవును.
నిజం చెప్పు.
నిజం radhika, బావి కాడికే పోయి వస్తున్నానే. నువ్వు అనుకున్నట్టు నా పాత సెటప్ దగ్గరికి పోతలేనే. స్వర్గంలో ఉన్న మా నాయనమ్మ మీద ఒట్టే.
నువ్వు నీ పాత సెటప్ దగ్గర పోయినా నాకు ఏ ఇబ్బంది లేదు. అంతకంటే పెద్ద తప్పు చేసినావు.
అంతకంటే పెద్ద తప్పు నేనేం చేసిందే?
ఏం తప్పు చేసినావా చూడు. వాడుకో, మీ ఇద్దరు అన్నదమ్ములు తాగుకుంటా తన్నన ఆడుకుంటా మా ఇద్దరు యారన్నా పాపుతారా? ఏం పుట్టిందిరా మీకు? ఏం పుట్టింది ఇట్లా తయారవుతుర్రు?
వద్దే radhika, కొట్టకే.
కొట్టద్దా? నిన్న చంపి పాత్ర పెడతా. కొట్టద్దంటున్నావా?
వద్దే, కొట్టకే కొట్టకే.
నువ్వు వేసిన లంగేషన్ ఏంటి?
అవునే, మేమిద్దరు అన్నదమ్ములం కలిసే ఉన్నాం, కలిసే తాగుతున్నాం, కలిసే తిరుగుతున్నాం, మీకు తెలియకుండా సీరియల్గా కలుసుకుంటున్నాం. ఎవరి వల్ల? మీ ఇద్దరి వల్ల కాదా? 9 నెలలు ఒకే తల్లి గర్భంలో పెరిగిన మేమిద్దరు అన్నదమ్ములం కలిసి ఉంటే మీ ఇద్దరికి నచ్చదు. 25 సంవత్సరాలు ఒకే కంచంలో తిని ఒకే ఇంట్లో పెరిగిన మేమిద్దరము పెళ్లిళ్ళు కాగానే మీ కొంగులు పట్టుకొని తిరగాలనే అది మాకు నచ్చదు. అందుకనే సొంత అన్నదమ్ములమై ఉండి దొంగ చాటుగా కలుసుకోవాల్సి వస్తుంది. ఎవరి వల్ల? ఎవరి వల్ల? మీ వల్ల కాదా? ఒసేయ్, ఇప్పుడు ఫైనల్ గా నా మాట నా తమ్ముని మాటగా చెప్తున్నానే, మీరిద్దరు ఇక్కడ ఉండాలంటే ఉండుర్రి, పోవాలంటే పోన్రి. మేమిద్దరం అన్నదమ్ములము కట్టే కాలే వరకు కలిసే ఉంటామే.
మమ్మల్ని క్షమించండి.
మీ ఇద్దరి బంధాలని అర్థం చేసుకోలేక పోయినాం.
జీవితంలో ఇంకోసారి ఇలాంటి తప్పు అస్సలు చేయం.
ఇక నుండి మన రెండింటి మధ్యలో ఎట్లాంటి అడ్డుగోడలు లేవు, మా మనసుల్లో కల్మషాలు లేవు.
ఈ రోజు నుంచి మనది ఒకటే ఇల్లు, ఒకటే పోయే.